Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ కౌన్సిల్ సభ్యులు గడిపే మల్లేష్ అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆదివారం నాడు హుస్నాబాద్ పట్టణంలోని అనభేరి సింగిరెడ్డి అమరుల భవన్లో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గడిపే మల్లేష్ మాట్లాడుతూ సమాజంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే చదువు ఒక్కటే ఏకైక మార్గమని, ప్రతి ఒక్కరూ చదువు విజ్ఞానంపై దృష్టి పెట్టాలని తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిమ్న కులంలో జన్మించినప్పటికీ అత్యున్నత చదువులు చదివి ప్రపంచ మేధావిగా ఎదిగారని, ఐక్యరాజ్య సమితి సహితం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతోత్సవాలు జరుపుకుంటున్నాయంటే ఎంతటి మహానుభావుడు అయినా అర్థం చేసుకోవాలని గడిప మల్లేష్ అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి ఈ దేశంలో ప్రజలందరూ సమానమేనని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేదల కోసం అనేక హక్కులను కల్పించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ కొయ్యడ కొమరయ్య, ఐలేని సంజీవరెడ్డి, భారత జాతీయ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు గూడ పద్మ, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు కాల్వల ఎల్లయ్య, ఏఐవైఎఫ్ మండల నాయకులు దొంతరవేణి రజిత, పెట్టుగడి గణేష్, మహిళా సమైక్య నాయకురాలు దొంతరవేణి రాజవ్వ, కొమ్మల జమున, పొన్నాల రేణుక, నాయకులు బాలరాజు, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.